హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు beetroot fry ఎలా చేయాలో చూద్దామండి. beetroot fry కొంచెం డిఫరెంట్గా చేస్తే పిల్లలు కూడా తింటారండి. మామూలుగా పిల్లలు beetroot fry తినడానికి ఇష్టపడరండి, కానీ ఇలా చేసి పెడితే కంపల్సరీ తింటారు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. నేను 2 బీట్రూట్స్ ముందే గ్రేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నా అండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకుని ఒక నిమిషం వేయించిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలండి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత పసుపు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు ఇంకా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలండి. అయితే beetroot మనకి స్వీట్గా ఉంటుంది కాబట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత ఇప్పుడు గ్రేట్ చేసుకున్న beetroot వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, త్వరగా మగ్గిపోతుందండి. beetroot గ్రేట్ చేశాను కాబట్టి త్వరగా మగ్గిపోతుందండి. చూడండి, బీట్రూట్లో వాటర్ రిలీజ్ అయినాయండి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయింది, beetroot కూడా ఉడికిపోయిందండి. ఇవి వేరుశనగ గుళ్ళు అండి, 2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. అంటే పచ్చపచ్చగా దంచుకోవాలి, మరి పౌడర్ కాకుండా ఇలా పలుకులు పలుకులుగా ఉంటే బాగుంటుందండి. తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి. ఇప్పుడు ఇది వేసుకుని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తే కారం అవసరం లేదండి. కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి 2-3 నిమిషాలు. ఇప్పుడు అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు గ్రేట్ చేసుకున్న కొబ్బరి వేసుకోవాలి. కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. కొబ్బరి వేసుకున్నాక ఎక్కువసేపు వేయించక్కర్లేదు, 2 నిమిషాలు ఇలా వేయించుకుంటే చాలండి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇంతే అండి beetroot fry. కానీ ఇది చాలా బాగుంటుందండి, ఎందుకంటే పల్లి పొడి ఇంకా కొబ్బరి కలిసింది కాబట్టి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుంది. రైస్లో చాలా బాగుంటుందండి, తినని వాళ్ళు కూడా తింటారండి, అంత బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.